ఎలక్షన్ల తర్వాత అధికార ప్రతిపక్షాల మధ్య విమర్శలు సహజమే. కాకపోతే ఇప్పుడు జరుగుతుంది ఏంటి అంటే ప్రజల ఆస్తులు భూములకు సంబంధించిన మీటర్లో అధికార ప్రతిపక్షాల మధ్య చాలా ఎక్కువ విమర్శలు అనేవి నడుస్తుంది. మీకు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఏమని విమర్శ చేస్తున్నారు అంటే, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గెలిస్తే ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనే దాన్ని తీసుకొచ్చేసి ప్రజల ఆస్తుల్ని భూముల్ని లాగేసుకుంటారు అని అనేసి ఆరోపణ చేస్తున్నారనమాట. అయితే దీనికి జగన్మోహన్ రెడ్డి గారు ఏమని చెబుతున్నారు అని అనేసి అంటే, చంద్రబాబు నాయుడు గారి దుష్ప్రచారాలని నమ్మొద్దు, ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ మంచిదేను అని అనేసి జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నారనమాట. మీకు వీరి ఈ స్టేట్మెంట్స్కి ఎందుకు ఇంత సీరియస్ అటెన్షన్ అనేది వచ్చింది అని అనేసి అంటే, మీకు గతంలో కూడా ఇలాంటివే జరిగినాయి అనమాట. మీకు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ టైంలో చూసుకుంటే మీకు అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఉండేసి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలిస్తే అమరావతిని ఆపేస్తారు, రాజధాని బంద్ అయిద్ది అని అనేసి ఆరోపణ చేశారనమాట. అయితే అప్పుడు కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ వాళ్ళు ఇప్పట్లాగానే వెంటనే ప్రెస్ మీట్లు కానీ ఇవన్నీ పెట్టేసి మీకు చంద్రబాబు నాయుడు గారి దుష్ప్రచారాలని నమ్మొద్దు, అమరావతి రాజధాని, మేము అక్కడి నుంచి మార్చము, మీకు కావాలంటే చూడండి మేము అమరావతిలోనే ఇల్లు కూడా కట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, అదే చంద్రబాబు నాయుడు గారు ఇంకా అద్దింట్లోనే ఉంటున్నారు అని అనేసి చెప్పారనమాట. కాబట్టి ప్రజలు వాటిని వీటిని కంపేర్ చేసుకుంటా ఉన్నారనమాట. గతంలో కూడా ఇలాంటివే జరిగినవి, మళ్ళీ ఆ తర్వాత ఏమి జరిగినవి అనే వాటిని కంపేర్ చేసుకొని అది కూడా ఇప్పుడు ప్రజల ఆస్తులు భూములకు సంబంధించిన సీరియస్ మ్యాటర్ ప్రతి ఒక్కరికి ఇంపాక్ట్ అయ్యేదిగా అనేది కాబట్టి దీని మీద ఎక్కువ ఆందోళన చెందటం కానీ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అన్నమాట. మీకు ప్రజలందరూ కూడా మీకు ఆల్రెడీ చాలామంది చెప్తా ఉన్నారు ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఏంటి ఏంటి అని అనేది. అలాగే మీకు అధికార ప్రతిపక్షాలు ఇద్దరూ చెబుతా ఉన్నారు. వారి ఇద్దరి ఆర్గ్యుమెంట్స్ విని మీకు ఏది కన్విన్సింగ్గా ఉంది అని అనేది చూసుకోండి. అలాగే మీకు ఆన్లైన్లో అవైలబుల్లో ఉంది ల్యాండ్ టైటిల్ యాక్ట్, మీకు ఏది నిజా నిజాలు అని అనేది ఒకసారి తెలుసుకొని మీ అంతటా మీరు డిసైడ్ అవ్వండి అనమాట. అలాగే నెక్స్ట్ చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఇదే మాట అన్నారనమాట. ఏది చంద్రబాబు నాయుడు గారు ఉండేసి ప్రజల ఆస్తుల్ని భూముల్ని జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలిస్తే లాగేసుకుంటారు ఈ చట్టం ద్వారా అంటే, జగన్మోహన్ రెడ్డి గారు దానికి మళ్ళీ ఉండేసి నావి లాక్కునే చేతులు కాదు, నావి ఇచ్చే చేతులు మాత్రమే అని అనేసి అన్నారనమాట. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ వారు దాన ధర్మాలు చేశారో మరి మనకు తెలియదు. వారు దాన ధర్మాలు చేసినట్టు ఎప్పుడు అయితే చూడలేదన్నమాట. ఒకవేళ ఆయన అంటుంది నా వ్యక్తిగతంగా కాదు ప్రభుత్వానికి సంబంధించిన వాటిలో దాన ధర్మాలు చేస్తాను అని అనేది ఆయన చెప్పటం తన ఉద్దేశమే అనుకుంటే, మీకు చూస్తే ఇది చూశారు అంటే సెప్టెంబర్ రెండు వేల పంతొమ్మిదిలో అనమాట పులివెందుల ముఠాలు వైజాగ్ వ్యాపారవేత్త ఇంటి దగ్గరికి వెళ్ళేసి వారిని బెదిరించారు అనమాట.
మీకు పది కోట్లు మాకు లంచం ఇవ్వు, లేదు అంటే ప్రభుత్వం మాదే, సీఎం మావాడే, మాది పులివెందులే, నీ భూములని మళ్ళీ ప్రభుత్వం వెనక్కి తీసుకుంటుంది, నువ్వు పది కోట్లు ఇస్తావా లేదంటే మా సీఎం తోటి చెప్పించేసి నీ భూముల్ని వెనక్కి లాగించేసుకోమంటావా అని అనేసి బెదిరించారు. మీకు ఆ రోజు ఎవరైతే వారిని పంపించారో వారు కూడా ఒప్పుకున్నారనమాట. అవును, ఆ పులివెందుల మనుషుల్ని మేము పంపించాము, కాకపోతే వాళ్ళు ఏం బెదిరించలేదు అని చెప్పాడు. అలాగే ఆ వ్యాపారవేత్త కూడా ఉండేసి ఆ రోజు విశాఖలో ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పాడు, ఆ పులివెందుల వాళ్ళు వచ్చారు, నన్ను ఇట్ట పది కోట్లు బ్లాక్మెయిల్ చేశారు, అవి ఇవ్వకపోతే సీఎం మావాడే, ఆ భూముల్ని వెనక లాగేసుకుంటాము అని అనేసి చెప్పారనమాట. ఇది ఆ రోజు సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయిన ఫోటోలు, ఇవన్నీ వీడియోలు, వాళ్ళు గన్స్ పట్టుకొని వస్తూ ఉన్నాయి అనమాట. వైజాగ్ వ్యాపారవేత్తను బెదిరించింది. మీకు కట్ చేస్తే ఆ తర్వాత ఆరు నెలలకి రెండు వేల ఇరవై ఏప్రిల్లో ఆ వ్యాపారవేత్త భూముల్ని ప్రభుత్వం లాగేసుకుంది. చూడండి, మీకు వాళ్ళు పులివెందుల ముఠాలు మేమే వెళ్ళాము అని కన్ఫర్మ్ చేశారు. అక్కడ ఏమని బెదిరించారు? నువ్వు పది కోట్లు ఇస్తావా లేదా, నువ్వు ఇవ్వకపోతే సీఎం మావాడే నీ భూముల్ని వెనక్కి లాగేసుకుంటామన్నారు. సో అతను బ పది కోట్లు ఇవ్వలేదు, బయటకు వచ్చి చెప్పాడు. ఆ తర్వాత ఆరు నెలలకి ఏదైతే వాళ్ళు చెప్పారో ఆ చెప్పినట్టే ప్రభుత్వం ఆ భూముల్ని లాగేసుకుంది ఆ వ్యాపారవేత్త నుంచి. సో ఇక్కడ లాగేసుకుంది ఎవరు అంటారు? మీరే ప్రజలే అర్థం చేసుకోండి అనమాట. అలాగే ఇంకొంచెం వెనక్కి వెళ్ళారు అనుకోండి వీరి చరిత్ర, వీరి మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి గారు అనమాట. అందరికీ గుర్తుండే ఉంటుంది, వైఎస్ అధికారంలో రాజశేఖర రెడ్డి బతుకున్నప్పుడు, రాజశేఖర రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఈయన ఈ మే జగన్మోహన్ రెడ్డి మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి హైదరాబాద్లో నీరజారావు అనే ఒక మహిళ ఆస్తుల్ని లాగేసుకున్నాడు అనమాట, కబ్జా చేశారు భూముల్ని. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి చనిపోయాడు. ఆ తర్వాత ఈవిడ వెళ్ళేసి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళేసి ఇలా నాకు సాయం చేయండి, మీ మేనమామ ఇలా కబ్జా చేశాడు నా భూముల్ని అని అనేసి అంటే ఆయన కొన్నాళ్ళు తిప్పుకొని ఏ విధంగా సాయం చేయలేదు. ఆ తర్వాత ఆవిడ చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వస్తే చంద్రబాబు నాయుడు గారు ఉండేసి ఇది లీగల్గా ఫైట్ చేయాల్సిన విషయము, అలాగే ఫైట్ కూడా చానాళ్ళు చేయాల్సి ఉంటుంది, నీకు అన్ని విధాలుగా మేము అండగా ఉంటాం, కాకపోతే మీ ఫైట్ మీరే చేయాలి, కాకపోతే మీరు భయపడాల్సిన పని లేదు, మేము అండగా ఉంటామంటే అప్పుడు ఆమె మీరు అండగా ఉండండి సార్, నేను ఫైట్ చేస్తాను అని అనేసి అన్నారు. కొన్నాళ్ల పాటు కోర్టులో కేసు నడిచిన తర్వాత రెండు వేల పన్నెండు ఆరు పదమూడు ఆ టైంలో అవును జగన్మోహన్ రెడ్డి మేనమామ ఆవిడ భూముల్ని కబ్జా చేశాడు, ఆ కబ్జా చేసిన ప్లేస్లో ఆయన కట్టడాలు కట్టాడు, ఇమీడియట్గా ఆయన కట్టిన కట్టడాలను కూల్చేయండి అని అనేసి కోర్టు ఆర్డర్స్ ఇచ్చింది. ఆ కోర్టు ఆర్డర్స్ ఇచ్చిన తర్వాత అది కూడా చూడండి, ఆ రోజు ఆ బిల్డింగ్స్ అన్నీ పగలగొడుతున్నారన్నమాట. ఆ రోజు ఆ పగలగొట్టేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చారు అక్కడికి, ఆవిడ కూడా ఉంది. ఆవిడ ఆనాడు పబ్లిక్గానే చంద్రబాబు నాయుడు గారికి thanks చెప్పిందనమాట, బాబు గారు ఇన్నేళ్లుగా మాకు అండగా నిలబడ్డారు అని అనేసి. సో ఇక్కడ లాక్కుంది ఎవరు? మీ మేనమామే జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకొంచెం వెనక్కి వెళ్దాం. ఇంకొంచెం వెనక్కి వెళ్తే వీళ్ళ నాన్నగారు రాజశేఖర్ రెడ్డి. రాజశేఖర్ రెడ్డి రెండు వేల నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈనాడు వారు ఒక పెద్ద ఆర్టికల్ వేశారనమాట. వీరిది ఏదైతే ఇడపలపాయి ఎస్టేట్ ఉంది కదా, అందులో ఎనిమిది వందల ఎకరాల భూముల్ని, పేదల భూముల్ని ఆక్రమించుకున్నారు వీళ్ళు అని అనేసి వేశారు. వేస్తే అప్పుడు రాజశేఖర రెడ్డి కానీ వీళ్ళంతా లేదు, అలాంటిది ఏం లేదు, తూచి అని అనేసి వాదించారు. ఆ తర్వాత ఒకరోజు అర్ధరాత్రి పూట రాజశేఖర్ రెడ్డి ఆ ఇడపలపాయ ఎస్టేట్లో ఫెన్సింగ్ దూకుతున్నాడు అర్ధరాత్రి పూట సీఎంగా. అది కూడా తర్వాత రోజు ఉదయం ఈనాడులో పబ్లిష్ అయిందనమాట. ఆ తర్వాత రోజు ఇంకా వెంటనే రాజశేఖర్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా ఒప్పుకున్నాడు, అవును మేము పేదల భూముల్ని ఆక్రమించుకున్నాము, కాకపోతే అది ఆక్రమించుకుంది నేను కాదు, మా తండ్రి రాజారెడ్డి ఆక్రమించుకున్నాడు అని అనేసి వారి తండ్రిని ఒక కబ్జాకోరు అని అనేసి చెప్పిన వ్యక్తి రాజశేఖర్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా అన్నమాట. కాబట్టి వీరు అన్నాళ్ళు దేని మీద ఆధారపడి బతికారండి? అదే ఇడపలపాయ ఎస్టేట్లో ఉన్న ఆ వందల ఎకరాలని, ఆ వందల ఎకరాలు ఆక్రమించుకున్నారు. ఆ అన్నేళ్ల పాటు దాని మీదే వచ్చిన ఆదాయంతో వీళ్ళు ఉన్నారు. ఆ తర్వాత రెండు వేల నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత తిరిగి ఇచ్చారు. మరి మీరు ఇంకా ఎక్కడ ఇచ్చిన చేతిలో అర్థం కావట్లేదండి. ఎందుకంటే మీ హిస్టరీ ఎక్కడ చూసుకున్నా కానీ మీ లాక్కున్న చేతులుగానే కనపడతా ఉన్నాయి అన్నమాట. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా వేరే ఏం చెప్పదలుచుకున్నారో మనకు తెలియదు. అలాగే ఇంకా మిగతావి చూశారనుకుంటే వ్యాన్ పిక్ స్కామ్, దాంట్లో భూములు కానీ, బ్రహ్మిణి స్టీల్స్ కానీ, లేపాక్షి కానీ, వీటన్నిటి కేసులు, ఇవన్నీ భూములు ఏ విధంగా రైతులు రోడ్ల మీద పడ్డారు అనేది అందరికీ కనపడతానే ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఏంటి అంటే మీరు రెండు సైడ్ల ఆర్గ్యుమెంట్స్ వినండి. అటు ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెబుతుంది, అటు సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు చెబుతుంది. వీళ్ళిద్దరూ కానీ అలాగే రెండు పార్టీల వాళ్ళు చెబుతున్నది వినండి. విని ఏది కన్విన్సింగ్గా ఉంది అని అనేసి ఒకసారి చూసుకోండి. అలాగే ఆన్లైన్లో అన్ని డాక్యుమెంట్స్ అవైలబుల్లో ఉన్నవి, మీరు చదువుకోండి, లేదా మీకు తెలిసిన వాళ్ళకి ఎవరి చేతనన్నా చూపించి చదువుకొని వీటన్నిటినీ బేస్ చేసుకొని ఏది కరెక్టు ఏది తప్పు అని అనేసి మీకు మీరు ఎనలైజ్ చేసుకొని డిసైడ్ అవ్వండి. Thank you.